మూలమైన విషయం అండి deeparadhana చేయటానికి. ప్రతి ఒక్కళ్ళు deeparadhana చేస్తారు, చాలా ఆనందం. కానీ deeparadhana చేసిన వెంటనే దీపం దగ్గర పువ్వు పెట్టాలి. ఇది ఎంతమంది పట్టించుకుంటున్నామండి మనం? deeparadhana వెలిగించేస్తాం, మనకు వచ్చిన మంత్రాలు చదివేస్తాం. deeparadhana దగ్గర పువ్వు పెట్టందే ఫలితం దక్కదు. ధూప దీప నివేదనలు భగవంతుడికి శక్తివంతమైనవి. ఆ శక్తివంతమైన ధూప దీప నివేదనలను చూడాలి అంటే మనం light వేసుకుని బతికేస్తున్నాం. ఇవాళ రేపు ఎలక్ట్రిసిటీ light, ఆ రూమ్లోకి వెళ్ళిన వెంటనే light ఆన్ చేస్తాం. పూర్వకాలాల్లో దీపాలే లైట్లు. ఎంతోమంది ఉన్నారండి దీపాల కింద చదువుకున్న వాళ్ళు, దీపాల కింద కలెక్టర్లు ఉత్తీర్ణత చెందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంటే ఆ దీపం ఆధారంగా వాళ్ళ జీవితంలో దీపాన్ని వెలిగించుకున్నారు. అలాంటి దీపానికి ఒక పుష్పం పెట్టి చిన్న బెల్లం ముక్క నివేదన చేయాలండి. మన ఇంటికి వచ్చిన అతిథి, మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, రాగానే మంచినీళ్ళు ఇస్తామండి. ఓపిక ఉందా టీ ఇస్తామండి. టీకి ముందు ఏదోటి పెట్టడం జరుగుతుంది. కూర్చోవడానికి ఆసనం వేస్తాం. ఈ యొక్క అతిథికి ఏ విధంగా చేస్తున్నామో నిత్య జీవితంలో భగవంతుడి ఆరాధనకు కూడా ఆ విధమైన ఏర్పాట్లే చేయాలి. కనుక మనము deeparadhana చేసిన వెంటనే దీపం దగ్గర పువ్వు పెట్టి చిన్నపాటి నివేదన చేసి ఆ దీపాన్నే దేవుడి కింద భావించి నమస్కారం పెట్టుకోవాలి. ఎందుకంటే మనం దేవుణ్ణి చూస్తున్నాము అంటే ఈ దీపపు వెలుగులో చూస్తున్నాము. దేవుడు కనిపిస్తున్నాడు అంటే ఆ దీపమే దేవుడు. మీరు ఇంకా బాగా గమనిస్తే దీపం వెలుగుతున్నప్పుడు మూడు రంగుల జ్వాల వస్తుందండి. తెలుపు, పసుపు, నీలము. అంటే మూడు శక్తుల సమ్మేళనం దీపము. sri shakti అంటే మనము శక్తిని పొందుటకు, మనని సిరిని ఇవ్వడానికి ఈ మూడు శక్తులు మనతోటి ఉండాలి. గమనించండి, సరస్వతి అంటే విద్యను మనం పొందాలి, అప్పుడే ధనాన్ని పొందగలం. లక్ష్మి, ఆ లక్ష్మి రావటం కోసం సరస్వతి ఆధారం చేసుకోవాలి. లేదండి మా దగ్గర చాలా లక్ష్మి ఉందండి, చాలా సంతోషం, సరస్వతి బాగా చదువుకున్నాం. ధైర్యము అనేది పార్వతీదేవి నుంచి లభిస్తుంది. అంటే మూడు శక్తులు కనుక ఉంటేనే మనం ఆ సిరితోటి సిరించగలం, అంటే పైకి రాగలం. జీతం అభివృద్ధి చెందాలి. జీతం అనేది జీవితంలో ఉంది కాబట్టి ఆ జీతం పొందాలి అంటే మీరు deeparadhana సరి అయిన పద్ధతిలో చేయాలి. అయిపోయింది కదా అని చేస్తే మన జీవితం పరిపక్వత చెందదు. ఇది నిజమండి. సమయం అయిపోతోంది కానీ గబగబా దీపం పెట్టడం కాదు. ఇంకొకటి, స్త్రీలు ప్రతి ఒక్కరూ గమనించాలి, మీ తలలో పువ్వు లేందే దీపారాధనకి అనర్హులు.
deeparadhana చేసేటప్పుడు ముందుగా మీ తలలో మీరు పువ్వు పెట్టుకుని చేతులు కడుక్కోవాలి. అంతే తప్ప దేవుడికి కొన్ని కోట్ల పువ్వులు వేస్తామండి, మీ తలలో పువ్వు లేనిదే దేవుడు మీద దేవుడు పాదాల దగ్గర పువ్వు పెట్టడానికి మీరు పనికిరారు. అంటే ఎవరైనా కావచ్చు, చరాచర సృష్టిలో పువ్వు పెట్టందే పనికిరారు. కనుక ముందు మీ తలలో మీరు పువ్వు పెట్టుకుని తర్వాత చేతులు కడుక్కుని deeparadhana చేసి ఆ దీపం దగ్గర పువ్వు పెట్టి తోచిన అక్షంతలు దీపంలో వేసి చిన్న బెల్లం ముక్క దీపానికి నివేదన చేస్తే ఇది దీపానికి జరిగే సంస్కారము. అప్పుడు నమస్కారం సంస్కారం అవుతుంది. ఇది మీరు కనుక చేస్తే, మనం కనుక చేస్తే మన పిల్లలు నేర్చుకుంటారు. ఆ దీపానికి కనుక నమస్కారం పెట్టుకుంటే చదువులు ఎందుకు అబ్బవండి? ఉద్యోగాల్లో ఉత్తీర్ణత ఎందుకు చెందరు? దీపారాధనతో ఇంత విషయం ఉన్నప్పుడు జీవితంలో ఎందుకు ఓటమిని మనం అంగీకరించాలి? ఓటమిని అంగీకరించే పనే లేదండి. జీవితంలో మనం ఓడిపోం. ఓడిపోకుండా ఉండాలంటే మనం చేసుకునే సమయంలో ఏ విధమైన కార్యక్రమాలు చేస్తున్నామో సరి అయిన పద్ధతిలో చేస్తే ఓటమి తప్పకుండా రాదు. ఇంకొక విషయం గమనించాలండి, దీపారాధనకి ప్రతి ఒక్కరూ deeparadhana చేస్తున్నారు. వెండి దీపాలలో, బంగారం దీపాల్లో చేసేవాళ్ళు కూడా ఉన్నారు. రాగి దీపాల్లో, ఇత్తడి దీపాల్లో, ఎన్నిట్లోనో దీపాన్ని వేసి వెలిగిస్తున్నారండి. కానీ sri shakti అంటే సిరిని మనం పొందాలి, సిరి మనకి కల్పించాలి అంటే మట్టి ప్రమిదలో deeparadhana చేస్తే 100 రెట్లు ఫలితం పెరుగుతుంది. ఓపికంటే అన్ని దీపారాధనలు వెండి, బంగారం, రాగి, ఇత్తడి అన్నిట్లోనూ పెట్టుకోండి. కానీ ఒక్క మట్టి ప్రమిదలోనైనా దీపాన్ని వెలిగించండి. ఇంట్లో ఎంతమంది దేవతలు ఉన్నారో అన్ని దీపాలు అవసరం లేదండి. ఆ deeparadhana వెచ్చించే ధనాన్ని మీరు దైవ కార్యక్రమానికి వెచ్చించండి. కానీ ఈ దిన్ని దీపాలు మనశ్శాంతిగా లేకుండా గబగబా టైం అయిపోతుంది, ఆఫీస్కి వెళ్ళిపోవాలి, లేకపోతే గబగబా వంట చేసుకోవాలని వెలిగించుకుని కంగారు పడే ఈ జీవిత కాల గమనములో ఒక్క దీపాన్ని మనశ్శాంతిగా వెలిగించండి. ఈ దీపాన్ని 3 ఒత్తులు వేసి వెలిగించండి. అంటే 3 శక్తులకి మూలమైంది sri shakti. ఈ శ్రీశక్తిని మనం పొందాలి అంటే 3 ఒత్తులతో deeparadhana చెయ్యండి. 3 ఒత్తులతో deeparadhana చేస్తే మీకు గురుతత్వం పెరుగుతుంది. గురువుకి మూలమైంది. నేడు సంఖ్యాశాస్త్రం కూడా పెరిగింది. ఏ శాస్త్రంలోనైనా సరే 3 శక్తులు మనకి మూలము. మూలమైన శక్తులు 3. ఈ 3 శక్తులకి నిదర్శనమే deeparadhana. అదే 3 ఒత్తులతో deeparadhana. రకరకాల ఒత్తులు అవసరం లేదండి. మీరు 3 ఒత్తులతో deeparadhana చేయండి. ఆ దీపారాధనని మట్టి ప్రమిదలో, ఒక ప్రమిదలో ఇంకొక ప్రమిద. అందుకే కదా దీపావళికి సిరిగల రోజు అది. ఆ రోజుని దీపాలు మట్టి ప్రమిదలో పెట్టాలి అంటే ఇది కూడా ఒక కారణమండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కారణం చెప్తారు. ఏ కారణమైనా లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది.
మట్టి ప్రమిదలో deeparadhana. పూర్వకాలంలో మట్టి కుండల్లో వండుకునేవారండి. ఈ రోజుకి కూడా పూరి అనే క్షేత్రంలో మట్టి కుండలతోటే అన్నం వండి అమ్ముతారండి. మనకి పూరి క్షేత్రం మనం ఎవరైనా వెళితే మట్టి కుండలో ఒక్కొక్క కుండకు అన్నం ఒక్కొక్క రేట్లో ఉంటుందండి. ఒక్కొక్క కుండలో పప్పు పోసి అమ్ముతారు. ఆ కుండలోనే పప్పు ఉడికిస్తారు. పచ్చడి కూడా ఆ కుండలోనే వేసి ఉడికించి పచ్చడి చేసి మనకి ఇస్తారండి. అంటే అమ్మవారికి ఇష్టమైనది మట్టి ప్రమిద. మీరు ఒక్క మట్టి ప్రమిదలో వెలిగించండి deeparadhana. అంటే ఒక దాంట్లో ఒక ప్రమిద వేసి ఆ మూడు ఒత్తులని ఆ ప్రమిదలో deeparadhana చేయండి, మంచి సిరిగలవంతులు అవుతారు. అంటే మీ తప్పు మన తప్పు మనం తెలుసుకుంటూ మన తప్పు మనం తెలుసుకుంటూ కనుక నడక నడిస్తే నడతలో మార్పు రాదు. ఈ విషయాల కోసం ప్రత్యేకంగా చేసుకునే కార్యక్రమం sri shakti. మనలో ఎంతోమందికి ఉపయోగపడాలి. అసలు చిన్న చిన్న తప్పులే పెద్దవవుతాయండి. మనకి చిన్న దెబ్బ తగిలిందనుకోండి, ఆ దెబ్బని చిన్న ఇనప దెబ్బండి అశ్రద్ధతో వదిలేస్తాం మనం. చిన్న ఇనప దెబ్బ కానీ చిన్న ఘాటులా పడుతుంది, చిన్న కాలుకో ఎక్కడో, అది ఆ చిన్న దెబ్బ కదా అని వదిలేస్తాం. కానీ కొంతకాలం తర్వాత అదే సెప్టిక్ అవుతుందండి. అంటే మన అశ్రద్ధే మన శత్రువు. ఏదైతే అశ్రద్ధ పెరుగుతుందో మన శత్రువుని పెంచి పోషిస్తున్నట్టుగా భావించుకోవచ్చు. మన జీవితాన్ని ఆ యొక్క చిన్నపాటి దెబ్బ పెద్ద డిసీజ్ అయినట్టుగా, వ్యాధి అయినట్టుగా చేసుకోవద్దు. ఈ చిన్న చిన్న తప్పులను మనం సరిదిద్దుకుంటూ కనుక బ్రతికితే బ్రతుకులో ఓడిపోము. అమ్మవారు మనకుంది ఓడించటానికి కాదండి, గెలిపించటం కోసం ఆవిడుంది. అమ్మవారు మన ఓటమి చూస్తూ ఆనందపడదండి, మనని ఆనంద పెట్టాలని ఆవిడ ఎదురు చూస్తోంది. ఏ తల్లి తండ్రి కూడా పిల్లవాడు ఓడిపోతూ ఉంటే ఆనందపడరండి. అలా అని పిల్లవాడిని కొట్టరు, తిట్టరు. ఆ ఓటమికి కారణాలు వెతుకుతారు. గమనించండి, మీరు చిన్న పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు తక్కువ మార్కులు వస్తున్నాయి అనుకోండి, ఏ ట్యూషన్ పెట్టిస్తే బాగుంటుందా, ఏ ట్యూషన్లో బాగా చెప్తే బాగుంటుందా, ఏ ప్రైవేటుకి మా పిల్లవాడిని పెడితే బాగా మార్కులు వస్తాయా అని ఆలోచిస్తూ తల్లిదండ్రులు బతుకుతారు. అలాగే పిచ్చి తల్లి అమ్మవారు మన కోసం ఆవిడ ఏ విధంగా సాయం చేయాలని ఎల్లవేళలా ఎదురు చూస్తోందండి. కానీ ఆ సాయాన్ని మనం గమనించి కనుక మన బ్రతుకుని బాగు చేసుకుంటే తప్పకుండా వెన్నెల కురుస్తుంది, మన జీవితంలో మంచి మార్పు వస్తుంది. ఈ deeparadhana సేవని మరి మీరు కనుక సక్రమమైన పద్ధతిలో కనుక చేసుకుంటూ బ్రతికితే ఆటంకాలకి దూరమవుతారు. మట్టి ప్రమిదని వాడండి. ఇంకొక విషయము, మీరు deeparadhana చేసేటప్పుడు ఆ ప్రదేశాన్ని ఒక్కసారి తడి చేతితోటి రాయండి. మనం కూర్చునే ప్రదేశమే బట్ట నలిగిపోకుండా ఉండాలని చెప్పి కింద తుడుచుకుని కూర్చుంటామే మట్టి తగలకుండా. మరి అమ్మవారిని పెట్టే చోటు, ఆ సిరిని కల్పించే చోటు, శ్రీశక్తిని మనకిచ్చే చోటుని మట్టి మలినంతో ఆ ప్రదేశంలో deeparadhana చెయ్యొచ్చా? ఒక్కసారి ఆలోచించండి.
అంటే మనం చేసే deeparadhana చోటు ఎంత శుభ్రంగా ఉంటే అంత అమ్మవారు నిర్మలంగా ఉంటుంది. మీరు ఎంత గబగబా చేస్తే దానికి 100 రెట్లు గబగబా అమ్మవారు కూడా పరిగెడుతుందండి. ఒక్కళ్ళు మీ జీవితాన్ని మీరు బాగు చేసుకోవడానికి అంత హడావిడిగా కంగారు పడుతున్నారా? ఇన్ని వేల కోట్ల మందిని బాగు చేయడం కోసం పరిగెడుతుంది ఆవిడ. ఆవిడ ఇంకెంత హడావిడిగా ఉండాలండి. కనుక మీ యొక్క deeparadhana చేసేటప్పుడు ఆ ప్రదేశము శుచి శుభ్రంగా చూసుకోండి. తడి చేత్తోటి ఒకసారి రాయండి. పేడతోటి ఎలాగా అలకలేము. పాతకాలంలో పేడతోటి అలికేవారండి. లక్ష్మీదేవికి పేడ అంటే ఆవు పేడ, గోమయము, మంచి పదము గోమయము. గోమయముతోటి అలికి deeparadhana చేసేవారండి. ఇప్పుడు మనకి అంత సమయము, అంత తీరుబడి, అంత ఓపిక మూడు లేవండి. కనుక కనీసము కనికిష్టము తడి చేత్తోటైనా ఆ ప్రదేశాన్ని రాసి ఆ ప్రదేశములో ఈ యొక్క మట్టి ప్రమిదలు రెండు పెట్టి 3 ఒత్తులతో జ్వాలని వెలిగించండి. ఈ విధంగా మీరు 41 రోజు చేయండి. మీ జీవితాలలో మార్పు రాకపోతే చూడండి, తప్పకుండా మంచి మార్పు వస్తుంది. ఎందుకంటే మనం నిత్యం deeparadhana చేస్తున్నాం, కానీ ఎలా చెయ్యాలి అని తెలుసుకుని చేస్తే అది చాలా బాగుంటుందండి. వంట చేసిన కన్నా, వంట చేసిన వాళ్ళు చూడడం కన్నా వంట తిన్నవాళ్ళు చెప్పే పదం ఉంటుంది చూసారా, అది 100 రెట్లు బలాన్ని ఇస్తుందండి. అలాగే మీరు చేసే deeparadhana మీ కుటుంబం అంతటికీ వెలుగు నింపుతుంది. అందులో ఉదయాన్నే లేచి చేస్తున్నారు. గమనించవలసిన విషయం, మీరు deeparadhana చేసేటప్పుడు ఇంట్లో ఎవరూ నిద్రించి ఉండరాదు. ఉదయం 5:30 deeparadhana చేయమని అనుకున్నాం కదండి. ఈ 5:30 నిద్రిస్తూ కుటుంబంలో ఎవరూ ఉండరాదు. ఎందుకు ఉండరాదు అంటే నిద్రిస్తున్నప్పుడు చేసే deeparadhana వేరు, భగవంతుడికి చేసే deeparadhana వేరు. కనుక కుటుంబంలో వాళ్ళు అందరూ స్నానం చేయడం అంటే కష్టం అండి 5:30కి నేటి కాలమాన పరిస్థితులు. ఎందుకంటే 3 గంటలకి ఉద్యోగం నుంచి ఇంటికి వచ్చే కాలమానం ఏర్పడిందంటే పగలు రాత్రి, రాత్రి పగలు రాను రాను అవుతోంది. 90% అయిపోయింది, 100% అయ్యే అవకాశం త్వరితంలోనే ఉంది. మనం అందరం చూస్తామండి, రాత్రి పగలు అవుద్ది, పగలు రాత్రి అవుద్ది, పగలు పడుకుంటారు, రాత్రి పనులు చేస్తారు. ఇది మన నిత్య జీవితంలో భుక్తి కోసం పరిగెత్తే రోజులు కాబట్టి ముక్తి లభించాలి అని ఖర్చు పెట్టుకుంటూ భుక్తికి పరిగెడుతున్నాము. ఈ కాలంలో ఆ అర్ధరాత్రి 3 గంటలకు వచ్చే వాళ్ళని లేపండి. నిద్రపోకుండా ఉంటే చాలు, వాళ్ళు నెమ్మదిగా స్నానం చేసుకోవచ్చు. కానీ ఎవరైతే deeparadhana చేస్తున్నారో వారు మాత్రం ఉదయాన్నే లేచి ఈ 5:30 deeparadhana ఈ విధంగా చెయ్యండి. జీవితంలో ఓడిపోరు, ధనానికి ఇబ్బంది పడరు. మరి ఒక కార్యక్రమంలో ఇంకొక విషయం గురించి, sri shakti కార్యక్రమంలో ఇంకొక విషయం గురించి తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.